భారతదేశం జాతీయ గీతం జనగణమనని యునెస్కో ప్రపంచంలోనే ఉత్తమ గీతంగా ప్రకటించింది. జాతీయ గీతం యొక్క అర్థం తెలుసుకుందామా? జన అంటే ప్రజలు, గణ అంటే సమూహం, మన అంటే మనసు, అధినాయక అంటే నాయకుడు, జయహే అంటే విజయం, భారత అంటే భారతదేశం, భాగ్య అంటే విధి, విధాత అంటే డిస్పోజర్, పంజాబ్ అంటే పంజాబ్, సింధు అంటే సింధు, గుజరాత అంటే గుజరాత్, మరాఠా అంటే మరాఠీ, ద్రావిడ అంటే దక్షిణ, ఉత్కల అంటే ఒరిస్సా, వంగ అంటే బెంగాల్, వింధ్య అంటే వింధ్యాలు, హిమాచల అంటే హిమాలయ్, యమున అంటే యమున, గంగా అంటే గంగా, ఉచ్చల అంటే కదులుతున్న, జలధి అంటే మహాసముద్రం, తరంగ అంటే అలలు, తవ అంటే మీ, శుభ అంటే మంచిది, నామే అంటే పేరు, జాగే అంటే మేల్కొల్పండి, తవ అంటే మీ, శుభ అంటే శుభప్రదమైనది, ఆశిష అంటే దీవెనలు, మాగే అంటే అడగండి, గాహే అంటే పాడండి, తవ అంటే మీ, జయ అంటే విజయం, గాథ అంటే పాట, జన అంటే ప్రజలు, గణ అంటే సమూహం, నామే అంటే పేరు, జాగే అంటే మేల్కొల్పండి, తవ అంటే మీ, శుభ అంటే శుభప్రదమైనది, ఆశిష అంటే దీవెనలు, మాగే అంటే అడగండి, గాహే అంటే పాడండి, తవ అంటే మీ, జయ అంటే విజయం, గాథ అంటే పాట, జన అంటే ప్రజలు, గణ అంటే సమూహం, మంగళ అంటే అదృష్టం, దాయక అంటే ఇచ్చేవాడా, జయ హే అంటే విక్టరీ బి, భారత అంటే భారతదేశం, భాగ్య అంటే విధి, విధాత అంటే పంచేవాడు. జయ హే జయ హే జయ హే జయ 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 హే అంటే విజయం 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 ఎప్పటికీ అని జనగణమన అర్థం. ఇలాంటి జనగణమనకు ప్రపంచ స్థాయి ఉత్తమ గీతంగా యునెస్కో గుర్తింపునివ్వటం భారతీయులందరికీ కూడా గర్వకారణం. 1911వ సంవత్సరంలో బెంగాలీలో భారత జాతీయ గీతం జనగణమనను రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. ఇది 1911వ సంవత్సరం డిసెంబర్ 27వ తేదీ కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో మొదటిసారిగా పాడబడింది. జాతీయ గీతం యొక్క హిందీ వెర్షన్ జనవరి 24వ తేదీ 1950వ సంవత్సరంలో రాజ్యాంగ సభ ద్వారా ఆ గీతాన్ని ఆమోదించారు అప్పటి నుంచి భారత జాతీయ గీతం జనగణమనను పాడుకుంటూ ఉన్నాం. జనగణమన గీతాన్ని పాడుకుందామా? జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జనగణమన జాతీయ గీతాన్ని ప్రపంచంలోనే ఉత్తమ జాతీయ గీతంగా గుర్తించిన యునెస్కోకి అందరం అభినందనలు తెలుపుదామా?